చేసుకో చేసుకుందాం చేసుకుందాం అంటున్నా. దమ్మా
కానీ కానీ
మీరే కింద కింద కేక్ కట్ చేస్తా. కీవే ప్రెసిడెంట్ ఇప్పుడు మల్లికార్జున ఖర్గే ఉన్నట్టు నువ్వు ఉన్నావు. అరే ఎక్కిస్తాను నిజంగానే ఎక్కాను, సీరియస్గా. అట్లా ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? ఏదైనా హోదాను గౌరవిస్తావా? హోదాను ఓవర్టేక్ చేయం మేము, హోదాను ఓవర్టేక్ చేయమే మేము. ఎవరు లోకుంటారు నామ మాత్రమే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అంటారు.
కాంగ్రెస్ పార్టీ పార్టీ జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. देश की सेवा कौन करेगा, कौन करेगा?
మల్లికార్జున
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
మల్లికార్జున జోహార్ జోహార్.
హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్,
మధు.
హై హై కాంగ్రెస్. మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయక. బేటక బలిదాన్,
याद रखेगा हिंदुस्तान।
మా బేటక బలిదాన్.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. देश की सेवा कौन करेगा, कौन करेगा? देश की रक्षा कौन करेगा, कौन करेगा? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో ఇలా దశాబ్ద కాలం తర్వాత ఆనాడు ఏ విధంగానైతే ఇలా దశాబ్దాల తరబడి ఆంగ్లేయుల పాలనలో మగ్గి స్వేచ్ఛా స్వాతంత్రాలు లేకుండా ఒక నియంతృత్వ పాలనను అనుభవించడం జరిగిందో, దాని నుండి విముక్తి పొందటానికి కొరకు ఏదైతున్నదో నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇలా కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి దేశ స్వాతంత్ర ఉద్యమాన్ని చేపట్టబడటం మహాత్మా గాంధీ గారి నేతృత్వం. ఇవాళ వాస్తవంగా ఆనాడు దేశానికి స్వాతంత్రం లభించటం ఉద్యమంలో
చెయ్యి ఏడో ఇంటికాడ పెట్టి రావాలి.
కాంగ్రెస్ పార్టీ పోషించిన పాత్ర, ముఖ్యంగా అహింసాయుత సిద్ధాంత మార్గంలో ఏ విధమైనటువంటి హింసకు తావు లేకుండా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధింప చేయడం జరిగిందో అందులో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అబుల్ కలాం ఆజాద్ గారు, వల్లభాయ్ పటేల్ గారు, ఈ విధంగా ఎందరో మహానుభావుల ఉద్యమ ఫలితంగా దేశానికి స్వాతంత్రం పొందడం జరిగింది. ఆ స్వాతంత్రానికి ఏదైతుందో అర్థం పొందే విధంగా దేశ స్వాతంత్రానంతరం దేశ సమగ్రతకు, ఐక్యతకు ప్రాణాలు అర్పించి ఈ దేశ సమగ్రతను కాపాడినటువంటి ఒక మరి ఘనత, గొప్పతనం కాంగ్రెస్ పార్టీకే ఉంటుందని చెప్పక తప్పదని చెప్పండి.
చిన్నప్పుడు స్కూల్లో ఇట్లా ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే ఇవాళ బతుకుతాం.
ఇలా స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా ఈ దేశాన్ని ఖలిస్తాన్ ఉగ్రవాదులు అంటే ఏ విధంగా ముక్కలు చేయాలని చెప్పని తలంచడం జరిగిందో దాన్ని నిలువరింపు చేయడానికి కొరకు ఏదైతుందో తన ప్రాణానికి ముప్పు వాటిల్లుతుందని చెప్పని ఊహించి కూడా ఈ దేశ సమగ్రతను కాపాడడం ఒక ప్రధానమంత్రిగా తన బాధ్యతగా భావించి
ఏమి.
మరి ఆనాడు ఖలిస్తాన్ ఉగ్రవాదుల ఏరివేతలో ఆమెకు దృఢ నిశ్చయంతో నిర్ణయం తీసుకోవడంతో చివరికి మరి ఆమె ప్రాణాలు కోల్పోవడం జరిగినటువంటి విషయం మనకు తెలియదు కాదు. అట్లాగే ఇప్పుడు శాంతి మార్గం ఏర్పరచడంలో భాగంగా ఇలా భారతదేశానికి పొరుగు దేశాలైనటువంటి శ్రీలంక లాంటి దేశాల్లో కూడా శాంతిని నెలకొల్పటానికి శ్రీలంకలో ఎల్టీటీ ఉగ్రవాదులను అణచడంలో భాగంగా భారత దళాలను శ్రీలంకకు పంపడంతో మరి ఎల్టీటీ ఉగ్రవాదులు ఒక కక్షపూరితంగా రాజీవ్ గాంధీ గారిని ఏ విధంగా మరి వారి బలి తీసుకోవడం జరిగిందో మనకు తెలియదు కాదని చెప్పండి. స్వాతంత్రానంతరం కూడా ఈ దేశ సమగ్రత కొరకు ప్రాణాలు అర్పించినటువంటి యొక్క త్యాగమూర్తులు కేవలం కాంగ్రెస్ పార్టీకే పరిమితమైందని చెప్పక తప్పదని చెప్పండి. ఇలా రాజీవ్ గాంధీ గారు బలైన తర్వాత ఇలా సోనియా గాంధీ గారు అంటే వాస్తవంగా ఒక విదేశీ వనితగా ఆమెను ముద్రించాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా మెట్టింటి బిడ్డగా వీళ్ళ ఏ దేశ సమగ్రత కొరకు తన భర్త రాజీవ్ గాంధీ గారు, అత్త ఇందిరమ్మ గారు మరి ప్రాణాలు అర్పించడం జరిగిందో ఆ దేశ సమగ్రతను, ఐక్యతను, లౌకిక వాదాన్ని కాపాడటం తన వంతు బాధ్యతగా భావించి ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడంలో ఏదైతుందో ఆమె చూపుతున్నటువంటి ఒక నిష్ఠ మనం అందరం గమనిస్తున్నామని చెప్పండి. ఇలా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా అంటే వాస్తవం చెప్పంటే నేను ఇవాళ దశాబ్దాల తరబడి నలుగుతున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశానికి ఒక శాశ్వత పరిష్కారం చూపెట్టాలనేటువంటి ఒక భావనతోనే ఏ విద్యార్థులు, నిరుద్యోగ యువత ఆత్మత్యాగాలు, బలిదానాలకు ఒక ముగింపు పలకాలనేటువంటి ఒక భావనతోని ఇరవై ఐదు స్థానాలు ఉన్నటువంటి ఒక సీమాంధ్ర రాయలసీమలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా కేవలం పదిహేడు స్థానాలకే పరిమితమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మొగ్గు చూపినటువంటి ఒక మరి గొప్ప నాయకురాలు సోనియా గాంధీ గారికి చెప్పి చెప్పాలి తప్పదని చెప్పాలి. సరే, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి మళ్ళీ ఏ ఉద్యమ లక్ష్యాల దృష్టిలో ఉంచుకొని రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందో, రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలంలో ఉద్యమ లక్ష్యాలు పూర్తిగా నీరుగార్చే విధంగా వీళ్ళకు ఉద్యమ నాయకుడిగా భావించి ఆనాడు రెండు వేల పద్నాలుగు కానీ పద్దెనిమిది కానీ కేసీఆర్ గారికి మరి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు కల్పించడం జరిగింది.
రెండు పర్యాయాలు దశాబ్ద కాలం ఒక ఉద్యమ నాయకుడిగా భావించి మరి అవకాశం కల్పిస్తే మరి ఉద్యమ లక్ష్యాలను పూర్తిగా నీరుగార్చి ఏ నిధులు, నీళ్లు, నియామకాలు, స్వయం పాలన అన్నింటిని కూడా
ఇక్కడే మాట్లాడుతూ
నిర్లక్ష్యం చేసి కేవలం ఒక కుటుంబ పాలనకు పరిమితమయ్యే విధంగా ఒక నియంతృత్వ ధోరణితోని ఏ విధమైన సామాజిక స్ఫూర్తి లేకుండా మరి గత దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడం మనం స్వయంగా గమనించామని చెప్పంటున్నాం.
మంచిగా.
మరి కేవలం అరవై వేల కోట్ల అప్పుతో ఉన్న ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం వల్ల ఏడు లక్షల కోట్ల అప్పుకు చేరుకోవటం, ఇవన్నీ కూడా ప్రజలు ఏదైతుందో మరి నియంత్రిత పాలనకు ఒక ముగింపు పలకాలి, ఒక మార్పు రావాలనేటువంటి ఒక భావనతోని ఆ మార్పు కోరుకోవటంలో భాగంగా ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినట్టుగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించింది. అందులో భాగంగా ఏదైతుందో ఎన్నికల్లో ప్రధానంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఒక ప్రధానమైనటువంటి ఆరు సంక్షేమ కార్యక్రమాలు అమలుకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందనే విధంగా మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పేర్కొనడం జరిగిందో ఆ ఆరు సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి ఒక వంద రోజుల్లో ఆ కార్యక్రమాన్ని అమలు చేసే దిశగా ఒక ప్రణాళిక రూపొందించి మరి ఆనాడు రెండు వేల నాలుగులో ఏదైతుందో మరి ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ ఇరవై నాలుగు గంటల్లో ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేసిన ఘనత ఆనాడు కాంగ్రెస్ పార్టీ మరి వైఎస్ రాజశేఖర గారి దక్కిందని మనకందరికీ తెలియంది కాదు. అదేవిధంగా మన సెవెంత్ నాడు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే నలభై ఎనిమిది గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో నైన్త్ ఆఫ్ డిసెంబర్ ఇలా సోనియా గాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వీళ్ళ మహిళలకు ఒక ఆర్థిక స్వేచ్ఛ కల్పింపబడే విధంగా, ఒక ఆత్మస్థైర్యం కల్పింపజేయబడే విధంగా
ముళ్ళకాంచె పంపుతా.
వారికి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిర్వహించేటువంటి బస్సుల్లో ప్రయాణం ఉచితంగా సౌకర్యం కల్పింపజేయటం అంటే వాస్తవంగా ఇది ఎవరు ఊహించింది కాదు. ఎన్నికల్లో ఈ అంశాన్ని పేర్కొంటున్నప్పుడు అందరూ కూడా ఇదేం అమలయ్యేదా, ఊరికే ఓటర్ను ఆకర్షించడానికి పేర్కొంటున్నాని చెప్పని మరి పేర్కొన్న విషయం మనకు తెలియదు కాదు. ఒక నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఏదైతుందో ఒక స్వేచ్ఛ కల్పింపజేయబడే విధంగా వారి వల్ల ముఖ్యంగా విద్యార్థినులు అని చెప్పంటారు. ఇందులో ప్రధానంగా మనం ఏమనుకుంటున్నామంటే గ్రామీణ ప్రాంత మహిళలకే దీన్ని ప్రధానంగా వినియోగించుకుంటారని చెప్పి అనుకుంటాం. నా దృష్టిలో దీన్ని అత్యధికంగా వినియోగించుకునే వాళ్ళు విద్యార్థులు, పాఠశాల కళాశాల విద్యార్థులు అని చెప్పండి. లక్షల సంఖ్యలో లక్షల సంఖ్యలో అని చెప్పంటున్నాం. ఎంత నిరుపేద కుటుంబం అయినా కానీ ఏదైతుందో అది ఏ కుటుంబం అని చెప్పని కాదు, ఇలా పాప ఓ ఆడబిడ్డ విద్యార్థి ఏదైతుందో
అదే అడుగుదాం అనుకున్నా నేను.
తాను విద్యా బోధన సౌకర్యం పొందడానికి ప్రభుత్వ పరంగా తనకు కల్పింప చేయబడుతున్నటువంటి అవకాశాన్ని వినియోగించుకునే విధంగా, దాంతో పాటుగా వీళ్ళు ఉపాధి పొందేటటువంటి ఒక ఆడబిడ్డలని చెప్పి అంటున్నారు. ఇలా ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు పొందేటటువంటి ఒక ఆడబిడ్డలు ఒకవైపు అయితే, ప్రైవేట్ సెక్టర్లో మనం గమనించే సర్వీస్ సెక్టర్లో ఏదైతుందో మీరు ఎక్కడ చూసినా ఆడబిడ్డలే సేవలు అందిస్తుంది. వాళ్ళు సర్వీస్ సెక్టర్ వారికి రవాణా భారం అనేది లేకుండా చేయబడే విధంగా వాటితో వాళ్ళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో సేవలు అందిస్తున్నటువంటి యొక్క ఉద్యోగినులు, వాళ్ళు అంగన్వాడీ కానీ లేక ఆశా వర్కర్లే కానీ ఏఎన్ఎంలే కానీ you take anybody, ఇవాళ ప్రభుత్వానికి కళ్ళు చెవుల్లాగా కనబడేది ఈ ఆడబిడ్డలని చెప్పండి చెప్పక తప్పని చెప్పండి. వారికి అందరికీ ఉచిత రవాణా సౌకర్యం కల్పింప చేయబడటం, అట్లాగే గ్రామీణ ప్రాంత మహిళలే కానీ అందరికీ కూడా ఒక విధమైనటువంటి ఒక ఆత్మస్థైర్యం కలిగించేటువంటి అంశంగా దీన్ని సత్వరమే అమలు చేస్తారు పెట్టడం. దాంతో పాటుగా వీళ్ళ ప్రభుత్వం ఏర్పడి వాళ్ళకి ట్వంటీ డేస్ ఇరవై దినాలు గడిచింది. ఇరవై ఒకటో దినం వాళ్ళు ఇరవై ఒకటో దినం అని చెప్పారు. సెవెంత్ నాడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఇరవై ఒకటో దినం అని చెప్పారు. కొంచెం ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత త్వరితగతిన ఏదైతుందో ఎన్నికలు చేసిన వాగ్దానాలు అమలు చేయడానికి కార్యక్రమానికి ఒక రూపిచ్చినటువంటి ఒక ప్రభుత్వాన్ని నేను గమనించలేదు చెప్పండి. మన ప్రజా పాలనని ప్రజా ముంగిట్లోకి ప్రజాక్షేత్రంలోకి అధికార యంత్రాంగాన్ని పోయే విధంగా అధికార యంత్రాంగాన్ని పోయే విధంగా అని చెప్పండి.
చప్పట్లు.
వారి యొక్క సమస్యలను నివేదిక రూపంలో విజ్ఞప్తి రూపంలో సేకరించటం వీళ్ళ ప్రభుత్వం అమలు చేతి తలపెట్టే ఒక ప్రధానమైనటువంటి ఒక లబ్ధి వాళ్ళు మనం గమనిస్తున్నాం. అక్కడ ఇలా గృహజ్యోతే కానీ, చేయూత కారమే కానీ, రైతు భరోసా కానీ, మహాలక్ష్మి పథకమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల పథకమే కానీ, ఇవన్నింటికి సంబంధించి కూడా చెప్పంటున్నాను. ప్రభుత్వమే ఒక విజ్ఞప్తి రూపేణ దరఖాస్తు ఏదైతుందో ముద్రించి ఇది ప్రతి రేషన్ కార్డు హోల్డర్కి అందరికీ, ప్రతి లబ్ధి ఆశించేటటువంటి కుటుంబాలకు అందరికీ చెప్పంటున్నాయి. అది కల్పింపజేసి ప్రతి గ్రామ స్థాయిలో కానీ మున్సిపల్ వార్డు స్థాయిలో కానీ చెప్పంటున్నాయి. ప్రతి కుటుంబానికి ప్రతి పౌరునికి అందింపజేసి, ప్రతి కుటుంబానికి ప్రతి పౌరునికి అందింపజేసి ఈ కార్యక్రమాల అమలు యొక్క అర్హత వారికి ఏ విధంగా కల్పింప చేయబడాలి అనేటువంటి విధంగా విజ్ఞప్తి స్వీకరించడం జరుగుతుంది చెప్పండి. ఇవాళ ఆనాడు ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తొలినాళ్లలో సమగ్ర కుటుంబ సర్వే చేపట్టారు, గుర్తుండి ఉంటుంది సమగ్ర కుటుంబ సర్వే. మరి సమగ్ర కుటుంబ సర్వే ఏమైందో ఇప్పుడు తెలిసిన అది వెలుగులోకి వచ్చిన ఉదంతం అయితే లేదా సమగ్ర కుటుంబ సర్వే. మళ్ళీ ఇది ఏదైతుందో ఇది కార్యరూపం దాల్పింపజేసే విధంగా చెప్పంటున్నా. ఈ ప్రజాపాలన కార్యరూపం దాల్పింపజేసే విధంగా మీ అర్హతకు అనుగుణంగా, లబ్ధిదారుల అర్హతకు అనుగుణంగా చెప్పంటున్నాను. అంటే ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రతిపక్షాలు ఏదైతుందో స్వాగతించాల్సింది పోయి వాళ్ళ అనుమానాలు చిలోలు పలు పలువులు వ్యక్తం చేసే విధంగా, లబ్ధిదారులు ఒక విధమైన ఆందోళన కలిగించే విధంగా అభిప్రాయం వ్యక్తం చేయడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పండి. ఇవాళ మనం చేయూత కార్యక్రమం ఉన్నదే, ఉదాహరణ పెన్షన్ కార్యక్రమం, చేయూత కార్యక్రమం. గతంలో ఏదైతే బీడీ కార్మికులు పెన్షన్ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పని పేర్కొన్నప్పటికీ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి, దయచేసి ఇక్కడ గమనించండి, రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇలా బీడీ కార్మికురాలుగా గుర్తింపు పొందినటువంటి ఏ ఆడబిడ్డ కూడా పెన్షన్ సౌకర్యం కల్పింపబడలేదు. రెండు వేల పద్నాలుగుకి పూర్వం బీడీ కార్మికురాలుగా గుర్తింపు పొందడం అంటే ప్రావిడెంట్ ఫండ్ నమోదు పొందినటువంటి వారికి మాత్రమే అవకాశం కల్పింపబడ్డది. వీళ్ళ ఏ విధమైన ఆంక్షలు లేకుండా బీడీ కార్మికురాలు బీడీ కార్మికురాలు గుర్తింపు పొందితే వారికి అందరికీ ఏదైతుందో నాలుగు వేల రూపాయల ఆర్థిక లబ్ధి ఒనగూర్చే విధంగా, నాలుగు వేల రూపాయల ఆర్థిక లబ్ధి ఒనగూర్చే విధంగా ఏదైతుందో వాళ్ళు విజ్ఞప్తి స్వీకరించడం జరుగుతుంది జరుగుతుంది చెప్పండి. మళ్ళీ ఏ విధమైనట్టుగా పెన్షన్ పొందనటువంటి ఆడబిడ్డ, ఇప్పుడు సంబడి ఒక వృద్ధాప్య పెన్షన్ వస్తుంది, ఒక వితంతు పెన్షన్ వస్తుంది, ఒక వికలాంగుల పెన్షన్ వస్తుంది, ఒక గీతా కార్మికుల పెన్షన్ వస్తుంది, ఒక బీడీ కార్మికుల పెన్షన్ వస్తుంది. ఇంత వివిధ అంశాలకు సంబంధించి పెన్షన్ పొందే అవకాశం ఉన్నది. కానీ ఏ విధమైనటువంటి పెన్షన్కు అర్హత లేనటువంటి ఆడబిడ్డలు వారికి కూడా ప్రభుత్వ పరంగా ఏ విధమైనటువంటి ఆర్థిక చేయూత కల్పింప చేయాలనే ఒక భావనతోని ప్రజా తీర్పు తదుపరైనా కానీ వాస్తవికతకు అనుగుణంగా మాట్లాడతారని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజా తీర్పు తర్వాత ఇంకా కూడా అదే ధోరణిలో మాట్లాడతామని చెప్పానంటే, ఇలా మిత్రులు ఏదైతుందో నిన్నటి దాకా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పెన్షన్ రద్దు అవుతాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇల్లు రద్దు అవుతాయి. పెన్షన్ రద్దు కాదు, నువ్వు రెండు వేల పదహారు మేము నాలుగు వేలు ఇవ్వబోతున్నాం. ఇదే మిత్రులు ఏం చెప్పారు నిన్నటి దాకా ఓటర్ను మభ్య పెట్టడానికి? ఇదే మా మిత్రులు ఏం చెప్పి నిన్నటి దాకా పెన్షన్ పెన్షనర్లకు కాంగ్రెస్ పార్టీ వస్తే పెన్షన్ రద్దు అవుతుంది చెప్పినా లేదన్నా? నువ్వు రెండు వేల పదహారు ఇస్తే మేము నాలుగు వేలు ఇవ్వబోతున్నాం అని చెప్పంటున్నా, రద్దు కాదు. నువ్వు ఇంటి నిర్మాణం మూడు లక్షలు ఇస్తా అని చెప్పని పేర్కొన్నా, మేము ఐదు ఇస్తామని చెప్పి అంటున్నాం. ఇంటి నిర్మాణం మూడు లక్షలు ఇస్తా అని చెప్పనేది నువ్వు పేర్కొంటే మేము ఐదు ఇస్తా అని చెప్పి అంటున్నాం మేము. నువ్వు బీడీ కార్మికులకు ఏదైతే ఆంక్షలతో పెన్షన్ మంజూరు చేస్తే మేము ఏ విధంగా ఆంక్షలు లేకుండా బీడీ కార్మికులకు గుర్తింపబడితే చాలు మేము పెన్షన్ ఇస్తా అని చెప్పి అంటున్నాం మేము. అది ఏ ఆడబిడ్డ అయినా ప్రతి ఆడబిడ్డకు పెన్షన్ కావాలి, ప్రతి ఆడబిడ్డకు విధమైన ప్రభుత్వానికి వెళ్ళి ఆర్థిక సదుపాయం సహాయం అందింపచేయాలి. ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పి నువ్వు ఎన్నడూ కూడా ఆలోచించలేను, నువ్వు కలలో కూడా ఊహించలేను. నువ్వు మేము అందరి పెన్షన్ ఇస్తా అని చెప్పి అంటున్నామే. ఇప్పుడు దివ్యాంగులకు ఆరు వేలు, చేయూత నాలుగు వేలు, ఏ పెన్షన్ రాని వాళ్ళకి ఇరవై ఐదు వందలు. ఏందే నీకే తిప్పలేదు కదనే, అంటే దీని వయసు నిమిత్తం లేదు. నీకు లగమైంది ఇరవై ఏళ్ళు అంటే కూడా ఇరవై ఐదు వందలు జేబులోకి వస్తాయి. అమ్మ మీరు చెప్పడానికి అంటూ నేను పెళ్లి అయిందంటే అమ్మాయికి పిల్ల పాప అవుతారు, ఆమె కుటుంబం ఏర్పడుతుంది, ఆమె ప్రభుత్వంకి వెళ్ళి ఆర్థిక సహాయం కల్పింపజేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఏదైతుందో నీ వయసుతో నిమిత్తం లేదు, నువ్వు బీడీ చెయ్యి చెయ్యకు, నువ్వు కూలినాలిగా నీకు ఇరవై వందల పెన్షన్ చెప్పండి. ఇలా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అంటున్నా, ఇందులో ఉన్నది ఎన్ఆర్ఈజిఎస్ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అని చెప్పి అంటున్నా. నిన్న ఏదో పత్రిక మా భారతీయ జనతా పార్టీ మిత్రులు ఏదైతున్నదో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా కేంద్రానికి వస్తున్న నిధులే అని చెప్పని పేర్కొంటున్నాయి. నిజమే, వాస్తవం. ఇప్పటికే నన్ను గుర్తుకొచ్చింది. ఈ నిధుల కల్పనకు మార్గదర్శకాలు రూపకల్పన చేసింది ఎవరు? వాళ్ళు ఏదైతే కేంద్రానికి వస్తున్న నిధులతోనే వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వంలో చేయబడుతున్నటువంటి యొక్క అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమం అమలు చేయబడుతుందని చెప్పి పేర్కొంటున్నారు కదండి. ఆ నిధుల కల్పనకు మార్గదర్శకాలు రూపకల్పన చేసింది ఎవరు అంటున్నా నేను.
ఇప్పుడే అదే చదివినా అదే పెట్టిండు.
యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా నీకు గుర్తుకొచ్చింది సంతోషం అంటూ నేను.
ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో ఏవైతే కార్యక్రమాలు రూపొందించబడడం జరిగిందో అవి మినహా నువ్వు ఏదో ఒక్కటి కొత్తగా చెప్పవా అని చెప్పి అంటున్నాను. మేము ఆనాడైతే ఏకమొత్తంగా రుణమాఫీ చేస్తే జాతీయ స్థాయిలో ఇలా రైతుకు ఆరు వేలు ఇస్తా అంటాడు సంవత్సరానికి. మేము ఏకమొత్తంగా మొత్తం రుణమాఫీ చేసాం, ఏకమొత్తంగా మొత్తం రుణమాఫీ చేసినాం జాతీయ స్థాయిలో. నేను కేవలం అంబానీ అదాని మాత్రమే నేను రుణమాఫీ చేస్తా కానీ ఏదైతుందో రైతులకు చెయ్య. ఇప్పుడు మోడీ గారి యొక్క ఆలోచన విధానం గమనిస్తున్నాం కదండి, కేవలం అంబానీ అదాని నా మిత్రులకు మాత్రమే ఏదైతుందో వాళ్ళు ఆర్థికంగా ఏదైతుందో వారికి వెసులుబాటు కల్పింపజేయడానికి వారు ఒకరు నష్టాల ఊబిలోకి నెట్టబడ్డట్టయితే వారిని నష్టాల ఊబిలోకి వెళ్ళి వెలికి తీయడానికి వరకు ఏదైతుందో నేను వారికి ఆర్థిక వెసులుబాటు కల్పిస్తా అని చెప్పి అంటున్నా. ఎన్పిఏ నాన్ ప్రొడక్ట్ అకౌంట్ కింద వారు డిక్లేర్ చేస్తామని చెప్పి అంటుండే. మరి అదే రైతులు ఎందుకు డిక్లేర్ చేయవే? అందరు తింటారు. నాణ్యత లోపించడంతో ఏదైతుందో దాన్ని తినడానికి ఎవరు కూడా ఇచ్చగించరండి. మనం కల్పించే రైస్ నాణ్యతతో కల్పించాలని చెప్పిన ప్రభుత్వం యొక్క ఆలోచన నెంబర్ వన్ ఉన్నది. మేము ఎన్నికల ప్రణాళిక కూడా పేర్కొన్నాం, సన్న బియ్యం ఇస్తామని చెప్పి. దానికి అదనంగా ఏదైతుందో ఈ రీసైక్లింగ్ అదుపు చేయాలంటే మిల్లర్లను అదుపు చేస్తే రీసైక్లింగ్ అదుపు అవుతుంది. ఇప్పుడు మిల్లర్ల అదుపులో భాగంగా ఏదైతుందో ఎట్లయితే ఇక్కడ మిల్లర్లపై స్టాక్స్ వేరియేషన్ దాని దారులు చెక్స్ అవుతున్నాయో మొత్తం రాష్ట్రం అంతా అవుతున్నాయి. ఇవి ఓ జగిత్యాలుగా పరిమితం కాదు, మొత్తం రాష్ట్రం అంతా అవుతున్న మిల్లర్లు ఏదైతుందో వాళ్ళు ఇంతకాలం ఏదైతుందో ఆడింది ఆట పాడింది పాట నడిచింది. అట్లా కాకుండా ఏదైతుందో వారు కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వీళ్ళ సీఎంఆర్ మిల్లింగ్ చేయాల్సి ఉంటుంది అనే ఒక ఆలోచనకు అనుగుణంగా ఇవన్నీ కొనసాగింపు చేయడం జరుగుతుంది. కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక పౌరులందరూ కూడా సమానమే అని తెలియజెప్పే విధంగా ఒక లౌకికవాదాన్ని కట్టుబడిన ఒక రాజకీయ పార్టీకి ఏదైతున్నదో, మరి ఒక హిందువు ఏదైతుందో నిన్ను రాముల వారి ఆలయ పునర్ ప్రారంభం సందర్భంగా అక్షింతలు ఏది జగిత్యాలకు వచ్చినాయో అవన్నీ దర్శించుకుని వచ్చినాయి. ఒక హిందువుగా ఒక హిందువుగా ఏదైతుందో ఇలా కలియుగంలో ఏదైతుందో రాముల వారిని ఆదర్శంగా తీసుకోవాలనే ఒక భావన తలంపుతో శ్రీరామచంద్రు ప్రభువును ఆదర్శంగా తీసుకోవాలనే ఒక ఆలోచన విధానానికి అనుగుణంగా పాలన అంటే ఆ విధంగా ఉండాలి, రాముల వారి పాలన విధానం ఆ విధంగా ఉండాలని చెప్పి ఆలోచన విధానానికి అనుగుణంగా వీళ్ళ కలియుగంలో రాముల వారి ఆలయాన్ని నిర్మాణం చేపట్టి దాని జీవనోద్ధరణ ఏదైతే రేపు ఇరవై జనవరి చేయబోతున్నామో ఆ అక్షింతలు ఏదైతుందో మొత్తం దేశమంతా దర్శనానికి పంపిణీ చేస్తున్నారు. నేను దర్శనం చేసుకో ఒక హిందువుని దర్శనం చేసుకో.
వీళ్ళు అల్లాను కీర్తించే వాళ్ళు ఉన్నారు, యేసు ప్రభువును కీర్తించే వాళ్ళు ఉన్నారు. అల్లాను కీర్తించేవారు అల్లాను కీర్తిస్తారు, యేసు ప్రభువును కీర్తించేవారు యేసు ప్రభువును కీర్తిస్తారు. కాంగ్రెస్ పార్టీ ఒక లౌకిక వాదానికి కట్టుబడిన పార్టీ, రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. ఈ దేశంలో ఎంతవరకు ఏదైతుందో భిన్నత్వంలో ఏకత్వం, సమానత్వాన్ని అమలు చేయగలిగే రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పండి. దయచేసి వాళ్ళు ప్రజాపాలన అమల్లో మా మిత్రులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమితి అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇలా మొన్నటి ఎన్నికల ప్రక్రియ ము శాసనసభ ఎన్నికల ప్రక్రియ ముగియడంతో మన బాధ్యత ముగియలేదు. ఇలా మొన్న ఏడు తారీఖున ఎప్పుడైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో మనకు రెండవ అధ్యాయం ఆరంభమైంది. ఒక మొదటి అధ్యాయం ముగిసింది, రెండో అధ్యాయం ఆరంభమైంది. ఈ రెండో అధ్యాయంలో ఏదైతుందో రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ప్రజానీకాన్ని చేరవేయటము మన బాధ్యత భావి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బాధ్యత భావించాలి. ఇక్కడే కానీ చెప్పంటున్నా, వారి అర్హతకు అనుగుణంగా వారి అర్హతకు అనుగుణంగా వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకునే విధంగా వారికి మనం గైడెన్స్, మార్గదర్శకం ఇవ్వటం మన బాధ్యత భావించాలని చెప్పండి. మీరు ఇవాళకి వెళ్ళి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీరు స్థానికంగా జగిత్యాల పట్టణానికి సంబంధించే కానీ గ్రామీణ ప్రాంతమే కానీ ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా ఏవైతే లబ్ధి కార్యక్రమాలు అమలు చేయబోతున్నామో ఇవన్నీ కూడా నమోదు చేసుకునే విధంగా రేషన్ కార్డుకు సంబంధించి కూడా అర్హతకు అనుగుణంగా వారికి రేషన్ కార్డు కల్పింపజేయబడడం జరుగుతుంది. దానికి అనుగుణంగా వారికి కలిగించే లబ్ధి కూడా కల్పింపజేయబడడం జరుగుతుంది. ఇవన్నీ మీద క్లారిటీ ఇవ్వండి. మీకు ఎక్కడైనా మీకు అనుమానం చూస్తే నా ఫోన్లో సంప్రదించండి కానీ క్లారిటీ ఇస్తాను. అది ఏ అంశమే కానీ ఏదైతుందో మీకు ఎక్కడైనా ఏదైనా అనుమానం వచ్చినా కానీ టెలిఫోన్ ద్వారా నన్ను సంప్రదించాను కానీ మీ అనుమానం నివృత్తి. వీళ్ళ అధికార యంత్రాంగం కూడా ఏదైతుందో వీళ్ళ పాలనలో ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా పాలన కొనసాగాలి. నిన్నటి వరకు ఏదైతుందో ఆరు తారీఖు వరకు కొనసాగిన పాలన వేరు, మళ్ళీ ఏడు తారీఖు వరకు కొనసాగుతున్న పాలన వేరు అని చెప్పండి. దయచేసి అధికార యంత్రాంగం దాన్ని గమనంలో ఉంచుకోవాలని చెప్పండి. అధికార యంత్రాంగం దాన్ని గమనంలో ఉంచుకోవాలని చెప్పండి.